మనందరి ఇండ్లు లోగిళ్లు చీకటిని తరిమివేసే దీపాల కాంతికిరణాలతో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాయి. ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో నిండు అమావాస్య రోజున దీపావళి పండుగను జరుపుకుంటాము. లోకకంటకుడైన నరకాసురుడు ముల్లోకాలను పట్టి పీడించాడు. యుద్ధంలో సత్యభామ నరకాసురుణ్ణి చతుర్దశి రోజున హతమార్చింది. నరకుని పీడ విరగడైనందుకు ఆ తెల్లవారి అందరూ సంబరాలు జరుపుకున్నారు. అమావాస్య కావడంతో చీకట్లను పారద్రోలి వెలుగులు నింపడానికి దీపాలు వెలిగించి దీపావళి పండుగ చేసుకున్నారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునేది దీపావళి. అలాగే మన ఇంట్లోనే స్థిర నివాసముంటూ నిరంతరం సిరి సంపదలను ప్రసాదిస్తూ మనందరి జీవితాల్లో చీకట్లను పారద్రోలి వెలుగులు నింపే ఆ అష్టలక్ష్మీదేవి రూపాలైన ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, ధైర్యలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మికి ఘనమైన పూజలు cheddam. ఇలా అష్టైశ్వర్యాలతో.